Welcome to seven news Telugu.
హనుమాన్ జంక్షన్ లో శ్రీ అభయ ఆంజనేయ స్వామి బోర్డు సభ్యులు ప్రమాణ స్వీకారం. పెదపాడు మండలం అప్పనవీడు ప్రసిద్ధి చెందిన అభయ ఆంజనేయ స్వామి దేవాలయ పాకల మండలి ప్రమాణ స్వీకారం సోమవారం ఉదయం పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషములకు ఆలయ చైర్మన్ గా వేమూరి శ్రీనివాసరావు మరియు పాలకవర్గ సభ్యులతో కలిసి ప్రమాణ స్వీకారం చేయించినారు. ఈ ప్రమాణ స్వీకారానికి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ రావు, ఏలూరు ఎమ్మెల్యే బడ్జెట్ బుజ్జి, గన్నవరం జనసేన party incharge Chalamsetti Ramesh Babu, Krishna milk union chairman Chalasani Anjaneyulu మరియు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కాపు కార్పొరేషన్ డైరెక్టర్ లావంటి శ్రీనివాసరావు, బాపులపాడు మండలం తెలుగుదేశం పార్టీ నాయకుడు వేగుంట రాము, ప్రముఖ నాయకులు పాల్గొని ప్రమాణ స్వీకారం చేయించినారు. ఈ కార్యక్రమంలో ఆంజనేయ స్వామి దేవాలయం చైర్మన్ వేమూరు శ్రీనివాసరావుకి శుభాకాంక్షలు తెలియపరిచారు. బోర్డు సభ్యులతో ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పి తారకేశ్వరరావు, చల్లా రామ్మోహన్ నాయుడు కలిసి ప్రమాణ స్వీకారం చేయించి సంతకాలు తీసుకున్నారు. అనంతరం ఆలయ చైర్మన్ కి, బోర్డు సభ్యులకు గ్రామ ప్రజలు శుభాకాంక్షలు తెలియజేశారు.
పొందుపరిచిన సూత్రములను వాటి క్రింద చేయబడిన రూల్స్ను ఆమోదించుతున్నాను.
సూత్రములను వాటి క్రింద చేయబడిన రూల్స్ను ఆమోదించుతున్నాను. Thank you.
Thank you sir.
చేసినటువంటి మిత్రులు వేమూరి శ్రీనివాసరావు గారి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి దెందులూరు శాసనసభ్యులు టైగర్ చింతమనేని ప్రభాకర్ గారి అధ్యక్షతన జరిగినటువంటి కార్యక్రమం, జనసేన నాయకులు మిత్రులు చలమలశెట్టి రమేష్ గారు, శెట్టి గారు, మార్కెటింగ్ చైర్మన్ గారు, వేదిక మీద పెద్దలు, మిత్రులు, సోదరులు, సోదరులు నమస్కారం. చాలా సంతోషం. ఇంతకుముందు స్వామి గారు కానీ, రాముడు గారు కానీ, రాఘవరావు, చాలా మంది పెద్దలు ఈ ఆలయానికి ప్రతిష్టాత్మకంగా చైర్మన్లు చేశారు. ఇప్పుడు శ్రీనివాసరావు కూడా ఎమ్మెల్యే గారు సెలెక్ట్ చేయడం అనేది చాలా మంచి పరిణామం. అంటే ఆ భక్తి, అలాగే సేవ చేయాలనేటువంటి తలపు కలిగినటువంటి వ్యక్తులే ఈ ఆలయానికి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం. యాక్చువల్గా ఇది అప్పనవీడైనా సరే హనుమాన్ జంక్షన్ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ కూడా, ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు దేశ ప్రజలందరికీ కూడా ఆంజనేయ స్వామి చాలా మంది ఉంటారు. కానీ హనుమాన్ జంక్షన్ అనగానే అభయ ఆంజనేయ స్వామి. ఎమ్మెల్యే గారు కూడా ఎంత వద్ద ప్రతిసారి కూడా ఖచ్చితంగా ఆగకుండా వెళ్ళరు. అంటే ఇది ఒక సిగ్నిఫికెన్సీ ఈ ప్రాంతంలో కానీ.
మన దెందులూరు నియోజకవర్గం పెదపాడు మండలంలో శ్రీ అభయాంజనేయ స్వామి గారి యొక్క దేవస్థానం నూతన కమిటీకి ఎన్నుకోబడ్డ ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ముందుగా మన పెదపాడు మండలంలో శ్రీ అభయాంజనేయ స్వామి గుడి అంటే.
వేదికను అందించిన దెందులూరు శాసనసభ్యులు.
ఈ రోజున హనుమాన్ జంక్షన్ అభయ ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో.